హాయ్ హలో అండి, భూలక్ష్మి రెసిపీస్లో ఈరోజు పచ్చి పనసకాయ కర్రీ చేయబోతున్నాను. ఎలా చేయబోతున్నానో చూపిస్తాను రండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, చికెన్లా ఉంటుంది. దానికోసం నేనైతే ఒక పావు తీసుకున్నానండి. మీరు ఎంత ఎంత తింటారో అంత తీసుకోండి. ఇలా ముక్కలు కట్ చేసి కడుక్కొని పక్కన పెట్టేసుకోండి. అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా వాటర్ వేసి ఉడకబెట్టుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతాయండి. చూడండి, ఇలా కుక్ అవ్వాలి. చాకుతో చూసుకుంటే తెలిసిపోద్ది. అదే పొయ్యి పైన కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోండి. ఫ్రై చేసి చేయడానికి సరిపోయేలా ఆయిల్ వేసుకోండి. ఆలూనైతే ఇలా కట్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇలా గోల్డెన్ కలర్లా రావాలి, ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఉడకబెట్టిన పచ్చి పనసకాయని కూడా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ స్టేజ్లో తీసి పక్కన పెట్టేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేసేయకండి. ఇలా ఫ్రై చేసి పక్కన తీసుకోండి. అదే కడాయిలో ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసి చటపట్లాడేలా ఫ్రై చేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి నాలుగు, ఆనియన్ నాలుగు కట్ చేసి పెట్టేసుకున్నాను, అవి ఫ్రై చేసుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలో అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దాంట్లో కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పౌడర్, పసుపు అన్నేసి బాగా ఫ్రై చేసుకోండి. కారం నేను ఒక చెమ్మచ వేసానండి. మీకు మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. నేను ఒక టమాటీని ప్యూరో పెట్టాను, మిక్సీ పట్టాను, అది వేసి దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయేలా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోవాలి. మూత పెట్టేసుకోండి.
మూత తీసి చూసి ఫ్రై ఉడికిందో లేదో చూసి మళ్ళీ మళ్ళీ మూత పెట్టేసుకోండి. మళ్ళీ కలుపుకోండి. ఇలా దగ్గర కావాలి. నెక్స్ట్ దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా గరం మసాలా వేసి ఫ్రై చేసుకోండి. దాంట్లో ఫ్రై చేసిన పచ్చి పనసకాయ, నెక్స్ట్ ఆలులు వేసి కలుపుకోండి. బాగా కొద్దిగా వేగనివ్వండి రెండు. దాంట్లో మసాలాలన్నీ పట్టాలి బాగా. ఇలా వేగినాక దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకోండి. కొద్దిగా ఉడకాలి కదా. మీకు ఎంత గ్రేవీ ఉంచుకుంటారో అంత వాటర్ వేసుకోండి. మూత పెట్టేసుకోండి. ఉడక ఉడకాలి కదా. ఎంతో టేస్టీ అయిన పచ్చి పనసకాయ కూర కర్రీ రెడీ. నచ్చితే ఇంట్లో చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఎలా ఉందో. నేనైతే సర్వ్ చేసుకుంటున్నాను. నాకైతే టేస్ట్ చాలా నచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.